Audio Jungle.
Welcome to A P T V ten. కోసిగిలో మట్కా బీటర్లు అరెస్ట్. అక్రమ కర్ణాటక మద్యం దారులను సైతం అరెస్ట్ చేసిన పోలీసులు. కర్నూలు జిల్లా ఎస్పీ ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు ఆదేశాల మేరకు కోసిగిలో సీఐ మంజునాథ్ పర్యవేక్షణలో Kosigi police station S I Chandramohan మరియు వారి సిబ్బందితో కలిసి శనివారం ఉదయం పది గంటలకు కోసిగి గ్రామంలోని బస్సు స్టాండ్ వెనక వైపు ప్రదేశంలో కోసిగి గ్రామానికి చెందిన బసవరాజు, లింగారెడ్డి, ఈరన్న అలియాజ్ పకీరప్ప, కుమ్మరి వీధి నందు కోసిగయ్య తేరు మైదానం పక్కన కుమ్మరి నాగరాజు మరియు వెంకటేష్లను ఐదుగురు వ్యక్తులు మట్కా రాస్తూ మరియు కర్ణాటక మద్యం ప్యాకెట్లను విక్రయిస్తున్నారని సమాచారం రావడంతో Kosigi police station S I P Chandramohan దాడులు నిర్వహించి నలుగురిని పట్టుకోగా వెంకటేష్ అనే వ్యక్తి తప్పించుకుని పారిపోయినట్లు పై నలుగురి నుండి ఎస్ఐ చంద్రమోహన్ ఏడు వందల ఐదు కర్ణాటక మద్యం ప్యాకెట్లను, నాలుగు మట్కా చీటీలను మరియు ఇరవై ఏడు వేల మూడు వందల రూపాయల నగదును, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడమైనది. కోసిగి మండల పరిధిలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా వారిపై ఎంతటి వారిపైనైనా కఠిన చర్యలు తీసుకుంటామని కోసిగి పోలీసులు హెచ్చరించారు.